శుకమహర్షి, నీవంటి విరాగికి నా పట్ల ఇంతటి అనురాగం కలగడం, ఇలా దయచేయడం ఆనందంగానూ ఆశ్చర్యంగానూ ఉంది. కారణం తెలుసుకుని ఇంకా సంబరపడదామని నా ఆశ అన్నాడు జనకుడు. మహారాజా, నా తండ్రి వ్యాసుడు నన్ను గృహస్థాశ్రమం స్వీకరించమంటున్నాడు. ఆశ్రమాలలోకెల్లా అదే ఉత్తమోత్తమం అంటున్నాడు. నేనేమో అది తండ్రి మాటయే అయినా అంగీకరించలేకపోతున్నాను. అది బంధనం అంటాను నేను. కాదంటాడు ఆయన. వాదించుకున్నాం. ఆ సందర్భంలో నీ ప్రస్తావనొచ్చింది. మిథిలానగరంలో జనకుడనే మహారాజు ఉన్నాడు. ఆయన జీవన్ముక్తుడు. విదేహరాజ్యాన్ని అకంటకంగా పరిపాలిస్తున్నాడు. అయినా మాయాపాశాలలో చిక్కుకోలేదు. రాజ్యపాలన బంధనమనుకోలేదు. నువ్వేమిటో గృహస్థాశ్రమానికే భయపడుతున్నావ్. ఒకసారి వెళ్ళి ఆ భూపాలుణ్ణి చూసిరా, నీ సందేహాలన్నీ తీరుస్తాడు.
శ్రీదేవి భాగవతం ఎన్నో కథలతో అమ్మవారి మహిమలతో కూడినది. మేము రోజుకొక ఎపిసోడ్తో వస్తున్నాము. మా ancient siblingsని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫుల్ వీడియో లింకు డిస్క్రిప్షన్లో ఉంది, చూడండి.
రామనా.